అయితే మీరు అన్నట్టుగా నిన్న మొన్నటి వరకు జరిగిన ప్రచారము, ఆమె షర్మిలతో ఉండటము, అలాగే తెలంగాణలో జరిగినప్పుడు షర్మిలకి ఏదైనా ఉంటే అక్కడ ప్రత్యక్షంగా అవటం, ఇవి జరుగుతూ వచ్చాయి.
అవును.
ఆమెతో రాజీనామా కూడా చేయించారు గౌరవ అధ్యక్ష పదవికి, కాబట్టి ఇంకా కావాలని దూరం అయ్యారు అని ఒక ఇవి కూడా నడిచాయి.
హ్మ్.
ఏదైనా ఒకటి వర్మ, వైఎస్ కుటుంబ సభ్యులు తమవాడు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకోవటం అనేది సహజంగా జరుగుతుంది.
అవును.
ఆయన పాలన, రాజకీయ విమర్శలు మంచి వేరు. షర్మిల కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో దూరమయ్యారు, ఆమె కూడా రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి రాజకీయాల్లో వేరే రాజకీయం తీసుకున్నారు. రాజకీయం తీసుకొని కుటుంబ సభ్యులందరూ మనవాడు ముఖ్యమంత్రిగా ఉండాలి, అందులో కొడుకు కాబట్టి. ఇంకోటి కూడా నిజానికి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కూడా తమ కుటుంబము ఆ ప్రాధాన్యత తగ్గకూడదని బాగా పట్టుదలగా ఉన్న వ్యక్తి విజయమ్మ అని చెప్తారు.
హ్మ్. అవును.
జగన్ కూడా జైల్లో ఉన్నప్పుడు అవన్నీ చేయటము ఇదంతా కూడా ఉంది. అందుకని ఈరోజు ఆయన దీన్ని రేపు తనకు వ్యతిరేకంగా ప్రత్యర్థులు తల్లిని చెల్లిని అని అంటున్నారు కాబట్టి తల్లి నాతోనే ఉంది, ఆమె ఏదో తన రాజకీయం కోసం దూరమైంది కానీ నేనైతే లేదని.
హ్మ్. అవును.
మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన సన్నిహితుడు, సలహాదారు, మొన్న ఎక్కడో ఇంటర్వ్యూలో కూడా జగన్ ఎప్పటికీ షర్మిలను ప్రేమిస్తూనే ఉంటాడు, అభిమానం ఏం తగ్గదు ఇలాంటివి చెప్తున్నారనమాట.
రక్త సంబంధం కాదు.
రక్త సంబంధం అది, ఆమె రాజకీయంగా నిర్ణయాలు తీసుకొని వెళ్తే దాన్ని బట్టి ఆమె చేస్తారు, అంతేగాని మాకేం వ్యతిరేకత లేదు అంటే నేను కుటుంబాన్ని దూరం చేసుకోలేదు, ఆమె ఫ్యామిలీ మ్యాన్, మా అమ్మ నాతో ఉంది అని చెప్పే ఒక మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉన్నారు.
హ్మ్.
తద్వారా ఒక విమర్శనకున్న ఆయుధాన్ని. ఓకే, నాలాంటి వాళ్ళం అయితే పర్సనల్ ఇవన్నీ కుటుంబంలో జరిగేవి, వాటికి అంత ప్రజలకు ఏముంది అంత ప్రాధాన్యత అని చెప్తాం.
హ్మ్. అవును.
కానీ మీడియాలో చాలా హోరెత్తిన అంశం కాబట్టి దాన్ని కొంచెం న్యూట్రలైజ్, తటస్థపరచడానికి ఈ చర్య దోహదం చేయొచ్చు.
హ్మ్.
సరే, ప్రతిసారి ప్రార్థన చేయటం, ఆలింగనం చేసుకొని ఆశీర్వదించడం అది ఈరోజు జరిగింది కాబట్టి ఒక ఒక అధ్యాయం. ఇంక ఇప్పటి నుంచి ఆయనే కదా నడక. యా
సార్, చంద్రబాబు గారు ప్రజాగళం అదే ప్రాంతం నుంచి, రాయలసీమ నుంచే ఇద్దరు నేతలు, ప్రధాన అధికార పక్ష అధికార పార్టీ, ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం.
నిజమే. ఇప్పుడు రాయలసీమకు నిజానికి చాలామంది ముఖ్యమంత్రులు, రాష్ట్రపతి, ప్రధాని కూడా ఎక్కడ కావడానికి కరీంనగర్ అయినా పోటీ అక్కడే చేశారు.
అవును. హ్మ్.
సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు కూడా ఆయన అవి కూడా పక్క పక్క జిల్లాలే వాస్తవానికి, కాబట్టి అక్కడే మొదలు పెడుతున్నారు.
హ్మ్.
ఇంటే ఇన్సిడె ఇన్సిడెంటల్గా వాళ్ళ నియోజకవర్గాలు కూడా అక్కడే ఉన్నాయి. జగన్ పులివెందుల, చంద్రబాబు కుప్పం కూడా.
హ్మ్. కుప్పం.
ఆయన కుప్పంలో నుంచే మొదలుపెట్టాడు నిజానికి. అక్కడ కొంచెం వివరంగాను మాట్లాడారు, రెండవది కొంచెం దాడి అఫెన్స్లో కూడా ఉన్నట్టున్నారు. అందుకని చ జగన్ ఓడిస్తేనే ఏపీకి విముక్తి అని ఇది ఒక స్లోగన్.
అవును.
నేను గెలిస్తేనే మీకు ఈ సంక్షేమ పథకాలు, బటన్ నొక్కితే డబ్బులు మీ అకౌంట్లో పడడం ఇది జరుగుతుంది, మీరు నన్ను పోగొట్టుకుంటే ఇవన్నీ పోగొట్టుకుంటారనేది జగన్ ప్రచారం.
జగను స్లోగను. హ్మ్.
జగన్ వల్లే అసలు రాష్ట్రం నాశనం అయిపోయింది, డెవలప్మెంట్ ఆగిపోయింది, అన్ని క్యాపిటల్ పోయింది, ఇంకోటి. కాబట్టి నేను నా కోసం రావట్లేదు, మీకోసం వస్తున్నాను, మీకోసం నేను అవసరం, చారిత్రక అవసరం అన్నది చంద్రబాబు స్లోగన్. ఇవి రెండు ఒక చోట నుంచే, అంటే ఒక ఏరియా ప్రాంతం నుంచే ప్రారంభం కావటం ఇక్కడ విశేషం. వాళ్ళ పోటీ, వాళ్ళ యుద్ధం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. నియోజకవర్గాలను కాపాడుకోవడంతో మొదటి యుద్ధం, మొదటి అడుగు జరుగుతుంది, పడుతుంది. యా
కానీ ఇంకా ఒకరికొకరు డైరెక్ట్గా విమర్శించుకోవడాలు ఇంకా పెరుగుతాయి అనుకోవచ్చా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడే స్వరం పెంచారు, చాలా ఘాటుగానే వ్యాఖ్యిస్తున్నాడు ఆయన.
నో, ఆయన మామూలుగా ఇటీవల కాలంలో తన స్వాభావికమైన స్వభావం దాన్ని కూడా అధిగమించి కొంచెం తీవ్రస్థాయిలో ధ్వజమెత్తున్నారు. తర్వాత తమ్ముళ్ళని అడగడం, ఏం తమ్ముళ్ళని ఊగిపోవటం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు.
అవును.
ఒక విధంగా మీడియా, సోషల్ మీడియాలో చేసే ఆరోపణలు వచ్చేవి, వీటిని కూడా అక్కడ చాలా ప్రాధాన్యత ఇచ్చి ప్రస్తావించడం, ఈ స్లైడ్స్ అవి వేసి వాటిని చూపించటం, మీడియా కూడా చాలాసార్లు ఈ మధ్య చూపిస్తున్నారు పిలిచి.
అవును.
కాబట్టి ఆయన క్యాంపెయినింగ్ స్టైల్ మార్చారు. పెద్దాడైపోయాడు, ఇంకా మెత్తగబడ్డాడు, చేయలేడు అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. కాబట్టి నేనేం కాలేదు, నేనేం తగ్గను, నేను నేనే అనేది చెప్పడానికి ఒక మెసేజ్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. రెండోది అసహనం కూడా ఉంది. తనను అరెస్ట్ చేసి రెండు నెలలు కూడా జైల్లో పెట్టి ఇవన్నీ చేసింది ఆయన ఎప్పుడు ఊహించని విషయం అది.
అవును.
సో ఆ స్థాయిలో నా మీద కూడా వ్యక్తిగతంగా దాడి చేశారు. ఆ తర్వాత అసెంబ్లీలో భార్యను అన్నారు. ఇవన్నీ కూడా ఆయనకు పనిచేస్తున్నాయి. అండ్ మోర్ దాన్, నేను ఇప్పుడే ఒక చంద్రబాబుతో చాలా సన్నిహితంగా ఉండి ఇప్పుడు బీజేపీలో ఉన్న ఎంపీని ఒక ఆయన కలిసి వస్తున్నా, ఆయన ఆయన చెప్తున్నారు అంటే టైమ్స్ have changed. Chandrababu వయసు రీత్యా సీనియారిటీ దీర్ఘకాలం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు యంగ్ టర్క్స్, జగన్ ఏమో జనరేషనల్ డిఫరెన్స్ కూడా, పార్టీ డిఫరెన్సే కాదు.
అవును.
సో దీన్ని క్యాచప్ కావడానికి ఆయన ట్రై చేస్తున్నట్టుగా మటుకు కనిపిస్తుంది స్పష్టంగా. అందులో ఇది ఇది ఒకటి ముఖ్యమైనది. ఇప్పుడు ఆయన సభల్లో కూడా ఒకటి ఆయన భౌతిక పరిస్థితితో పాటు మైక్ కూడా చేతితో పట్టుకోకుండా అది పెట్టుకొని మాట్లాడటం, అక్కడి నుంచి ఇక్కడికి తిరగటం, సో చాలా కొంచెం అలాంటి విషయాల్లో ఆయన జాగ్రత్త ఎక్కువ తీసుకుంటాడు.
అవును.
బాడీ మెయింటెనెన్స్ బాగుంటాడు. ఇప్పటికీ ఆయన వయసుకు ఆయన చాలా స్టిఫ్గా ఉంటాడు కదా, కాబట్టి అది ఉండొచ్చు.
అవును.
ఎదురుదాడి తీవ్రంగా చేస్తాడు. నా ఎక్స్పీరియన్స్ ముందు ఇతను ఏముంది, ఇతను అన్నీ చెడగొట్టేశాడు, నేను వస్తేనే పెద్ద కుటుంబానికి నేనే పెద్ద దిక్కు అనే ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి ఆయన ఎక్కువగా ప్రచారం చేస్తున్నాడు.
అవును.
రాబోయే రోజుల్లో ఇంకా పెంచుతాడు నువ్వు అన్నట్టు ఈ ఉదాహరణలు ఇస్తాడు. ఆ తర్వాత షర్మిల వాళ్ళ గురించి కూడా అవన్నీ కూడా ఆయన మాట్లాడతాడు. తీవ్రంగా ఉంటుంది ఈ యుద్ధం. యా,
సార్ మళ్ళీ వైసీపీలోకి
కాకపోతే కుప్పంలో ఆయనకు స్టేక్స్ ఇంకొంచెం ఎక్కువ. కుప్పంలో ఈసారి ఆయన రానియము అని అదే పనిగా ఫోకస్ పెట్టి జగన్ కంటే కూడా పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన కాలేజీ రోజుల నుంచి మనం సినిమా కథల్లో చూసినట్టుగా నిజంగా ఇద్దరు వ్యక్తులు ఒకటే చోటు నుంచి కాలేజీ రోజుల్లో యూనియన్ ఎన్నికల నుంచి రైవల్స్.
అవును.
కాబట్టి పెద్దిరెడ్డి అక్కడ మొత్తం తన సర్వశక్తులు చంద్రబాబును రాకుండా చేస్తే ఈ అధ్యాయం ముగించాలి అనే దాంతో ఆయన ఉన్నట్టుగా ఉన్నారు. సో ఆయన కోపంలో ఆ జిల్లాలో మటుకు పెద్దిరెడ్డి మీద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, తను అక్కడ కింద ఉన్న వాళ్లకు పార్టీ శ్రేణులకు కాన్ఫిడెన్స్ విశ్వాసం ఇవ్వకపోతే పెద్దిరెడ్డి హడలు కొడతాడు అనేది జ చంద్రబాబు మీద ఎక్కువ పనిచేస్తుంది. అందుకే రెండు రోజులు అక్కడే,
సరే, పెద్దిరెడ్డి అనే వాయిస్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే కదా బాగా ఉన్నారు, కానీ అంత అంత స్పీడ్ లేదు కదా.
అంటే అంతకుముందు కూడా మంత్రిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, రాజీనామా చేశాడు ఈయన కోసం. అంటే పెరిగాడు ఆయన ఈ కాలంలో, ఈ పదేళ్ల కాలంలో.
అవును
అంతకుముందు కూడా ఆయన వ్యాపార రంగంలో చాలా పెరిగాడు ఆయన. ఆయన పెరిగి ఇప్పుడు ఆయన కొడుకు కూడా లోక్సభ నాయకుడు కదా వైఎస్ఆర్ పార్టీకి.
అవును.
సో ఇంకా ఆయన నిజానికి నెంబర్ టూ ఎవరు ఆర్థికంగా, నెంబర్ టూ రాజకీయ నిర్ణయాల్లో ఇంకో విధంగా సజ్జల అని చెప్పొచ్చు. కానీ ఆర్థికమైనది ఆది సలహాలు నడిపించటం, జగన్ అంచనా వేయటం ఇట్లాంటి వాటిలో అసలు జ ఆయన అయితే మొన్న ఏదో ఇంటర్వ్యూలో అసలు నెంబర్ టూ ఉండడు సార్ ఇలాంటి పార్టీలో, నెంబర్ వన్ ఒకరే ఉంటారు అని కూడా సజ్జలు చెప్తున్నాడు రియలిస్టిక్గా.
సలహాల్లో సజ్జల గారు. <laughs> అవును.
కానీ అలా రాజకీయంగా బలాబలాలు, ఆర్థిక హంగు దర్పాలు అలా చూస్తే రామచంద్రారెడ్డికి అది వర్తిస్తుంది. ఇంకా అందులో ఆయన చంద్రబాబుకు ఆగర్భ శత్రువు కావటం ఇంకా కొంచెం ఈ స్థానాన్ని ఇంకొంచెం పెంచుతుంది, ఇంకొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఇష్టం అది. సరే, ఏంటి మళ్ళీ అంబటి రాయుడు వాయిస్ వస్తుంది.
అందుకనే జగన్కు సన్నిహితంగా ఉండే రోజాను కూడా అంతగా అతను ఎప్పటికప్పుడు ఆయన వర్గం ఆమెను వెంటాడుతూనే ఉంటారు.
అవును.
యా
సార్, అంబటి రాయుడు గారు మళ్ళీ క్రికెటర్ అంబటి రాయుడు ఆయన మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారంటే ఈరోజు సిద్ధం సభ అని చెప్పి ఆయన ఒకటి పెట్టడం ట్వీట్.
యా ఏముందండి ఇప్పుడు అంతా వన్ డే మ్యాచ్లు కదా, టెస్ట్ మ్యాచ్లు కాదు.
<laughs> ఐపీఎల్లో వన్ డే మ్యాచ్లు ట్వంటీ ట్వంటీ.
టెస్ట్ మ్యాచ్లో అయితే ఫస్ట్ ఇన్నింగ్స్ అవి అదేదో ఉండేవి, ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ ఇట్లా. కాబట్టి ఆయన